నేను మీ abhi janu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే పెసరట్లు. నేను పెసరట్లు వేయడానికి పెసలను ఒక 5 గంటల ముందే నానబెట్టేశాను. ఇప్పుడు ఈ పెసలను నేను మిక్సీ పట్టుకుంటాను, చూద్దాం. నేను ఈ పెసరట్లలోకి అల్లం, పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. మా పిల్లలు అల్లం ముక్కలుగా వేస్తే పక్కన పెట్టేస్తారు, ఇలా మిక్సీలో పట్టేస్తే బాగా తింటారు. తెలియదు కదా పిల్లలందరికీ అల్లం వల్ల ఎంత మంచి కలుగుతుందో అన్నది వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్పి నేను ఇలా చేస్తాను. ఇప్పుడు మిక్సీలో పెసలు వేసుకుందాం. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా కళ్ళుప్పు. ఇప్పుడు వీటిలన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుందాం. వీటికి సరిపడా నీళ్ళు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పడదాం. బ్యాటర్ని ఇలా రెడీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం కచ్చాబిచ్చగానే ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పెసరట్లు పిండి బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పెసరట్లలోకి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని ఇలాగా, అల్లం ముక్కలు అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరట్లకి పిండి రెడీ అయింది, ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాం. కానీ పెసరట్లలోకి చట్నీ కావాలి కదా, దానికోసం నేను అల్లం చట్నీ రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూపిస్తాను. ఈ పోపు దినుసులు చూపిస్తున్నాను. 50 గ్రాముల అల్లం తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. దానికి 50 గ్రాముల మినపప్పు, 20 గ్రాముల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకు, బెల్లం ఇవన్నీ తీసుకుని రెడీగా ఉంచుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. దీంట్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే ఫస్ట్ మనం ఇందులో అల్లం ముక్కలను వేసుకోవాలి. అల్లం ముక్కలను వేసుకుందాం. అల్లం బాగా మగ్గిన తర్వాత మినపప్పు వేసుకుందాం. అల్లం ముక్కలు చూసారు కదా, రెడ్ కలర్లోకి ఏగిపోయినాయి. ఇప్పుడు మనం మినపప్పు వేసుకుందాం. ఇందులోకి మినపప్పు వేసుకోవాలి. మినపప్పును ఒక 2 సెకండ్స్ వేగించుకున్నాక మిగతా జీలకర్ర, ధనియాలు అవి కూడా వేసుకుందాం. మినపప్పు కూడా వేగింది. ఇప్పుడు ధనియాలను వేసుకుందాం.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. కరివేపాకును కూడా వేసుకుందాం. పోపులు బాగా వేగాయి కదా, ఎండుమిరపకాయలను వేసుకుందాం. ఎండుమిరపకాయలని కారాన్ని బట్టి వేసుకోవాలి, ఎందుకంటే అల్లం కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అందుకు నేను 6 ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఎవరికైనా కారం కొంచెం ఎక్కువ ఇష్టమైతే ఇంకొక 2 మిరపకాయలు వేసుకోండి. ఒకసారి ఇవన్నీ కూడా కలుపుకుందాం. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే ఆ వేడికే ఎండుమిరపకాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చింతపండుని తీసుకున్నాం కదా, చింతపండులో కొంచెం వాటర్ వేద్దాం. చింతపండులో ఇలా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. పోపు చల్లారే లోపల ఈ చింతపండు కూడా నానిపోతుంది. పోపు చల్లారిపోయాక మిక్సీలోకి వేసుకుందాం. దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు కళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే ఈ పోపు అంతా కూడా వాటర్ వేసేస్తే నలగదు. వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకుంటే గమ్మున నలుగుతుంది. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు అంతా కూడా చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు నుంచి గుజ్జుని తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆ చింతపండు పులుపు కూడా వేస్తున్నాను. చింతపండు నుంచి నేను చింతపండు పులుపును ఇలా తీసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ చట్నీలో వేసేస్తున్నాను. అల్లం పచ్చడికి బెల్లం కూడా తీసుకున్నాం కదా, బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. బెల్లాన్ని కూడా ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం. చూడండి, చట్నీని ఇలా మిక్సీ పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం రెడీ చేసుకోవాలంటే పెసరట్టు. రండి, పెసరట్టుని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద అట్ల పెనం పెట్టుకుందాం. అట్ల పెనం కొంచెం హీట్ ఎక్కాక అప్పుడు పెసరట్టు వేసుకుందాం. చూడండి, పెనం హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు పెసరట్టుని వేసుకుందాం. ఇప్పుడు పెసరట్టు పైన జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం ఆయిల్. ఈ పెసరట్టుకి వెన్నపూస ఉంటే చాలా బాగుంటుంది. నా దగ్గర వెన్నపూస లేదు, అందుకే నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కాల్చుకుందాం. పెసరట్టు ఒకవైపు ఇలా కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు కూడా కాల్చుకుందాం. తెల్లగా ఉన్నప్పుడు పెసరట్టుని తిప్పుకోకూడదు, కొంచెం ఎర్రగా అయ్యాక తిప్పుకోవాలి. చూడండి, రెండు పక్కన కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేడివేడి పెసరట్టు అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. దీనిలోకి ఉప్మా కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. ఈసారి నేను ఆ రెసిపీ మీకు మళ్ళీ ఈసారి చూపిస్తాను. ఎమ్మి సూపర్ టేస్టీ, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ రెసిపీ మీకు బాగా నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో పంపించండి. Bye friends.